హాయ్ అండి, welcome back to my channel intlo house wife Swathi vlogs. ఈరోజు వ్లాగ్ అయితే పొద్దు పొద్దున్నే స్టార్ట్ అనమాట. ఈరోజు వ్లాగ్ ఎందుకు అంటే ఈరోజు మా పెళ్లి రోజు అండి. మీరందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే లాంగ్ వీడియోస్ని కూడా బాగా సపోర్ట్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే డే స్టార్ట్ నుంచి చేస్తాను. ఈరోజు ఎక్కడెక్కడికి వెళ్ళ ఎక్కడికి ఉండదులేండి ప్లానింగ్, ఇంట్లోనే ఉంటుంది. కాకపోతే గుడికి వెళ్ళి ఏదైనా స్పెషల్ రెసిపీ అయితే చేయాలి. ఇంకా ఆల్రెడీ నేనైతే కుకింగ్ బ్లాగ్స్ చేస్తున్నాను కాబట్టి స్పెషల్ రెసిపీ అయితే తప్పకుండా ఉంటుంది. ఇంకా చూస్తూ ఉండండి, అలాగే తప్పకుండా అయితే బ్లెస్సింగ్ చేయండి. వీడియోలోకి ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక ఏదన్నా ఫెస్టివల్ వచ్చిందనుకోండి, ఇంటి ముందర కంపల్సరీ అయితే పేడ వేయాలనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఎక్కడా దొరకదు, అందుకనే అయితే ఇంకా రంగు అయితే తీసుకొచ్చి ఇలా అయితే వేసాను. అంత పర్ఫెక్ట్ ఏం రాదులేండి ముగ్గు, కాకపోతే ఏదో వచ్చిన దాంట్లో అయినా వేయాలి కదా. ఏదైనా ఇంట్లో అకేషన్ ఉంటే ఖచ్చితంగా చుక్కల ముగ్గులే వేస్తాను. ఇంకా వారాలప్పుడు కూడా చుక్కల ముగ్గులే వేస్తాను. అలా వేస్తేనే నాకు మనశ్శాంతి అనమాట. మరి మీరు ఎలా వేస్తారో కామెంట్ చేయండి. ఇక్కడ స్పీడ్ అయితే పెట్టాను కానీ రోజు అదే విధంగానే ఉంటది అనమాట. పెద్దిల్లు ఉంటే చాలా బాగుంటది అనుకున్నాను, కాకపోతే ఇలాంటప్పుడే తెలుస్తుంది అనమాట దాని వాల్యూ. అవును, మీకు ఇల్లు చిన్నగుంటే ఇష్టమో పెద్దగుంటే ఇష్టమో కామెంట్. దీని మీద ముగ్గేస్తే అంతే సంగతి, అందుకని చాక్పీస్లో అవి కూడా లేవు. లాస్ట్లో ఈ రెండు ఒక్కడే మిగిలినాయి, వాటిని వేస్తున్నా అనమాట. స్టార్టింగ్లో బియ్యం పిండితో వేసేదాన్ని, మా పిల్లలు కాళ్ళతో రెండు నిమిషాలలో రుద్ది పడేసేవాళ్ళు. అందుకనే ఇప్పుడు చాక్పీసులు తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ ఉంది కాబట్టి అంత క్లియర్గా కనిపించదు, ఆరిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. యూట్యూబ్ పుణ్యమా అని అసలు నెత్తికి ఆయిల్ అనేది పెట్టట్లేదు, అందుకే హెడేక్ ఫుల్ ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు ఎలాగో బాతింగ్ కదా, ఒక వన్ అవర్ ముందు అయితే పెడితే ఇంకా పని అయిపోయింది అనుకోకండి, లోపల సంసారం ఇంకా ఉంటుంది, అది కూడా చూపిస్తాను అనమాట. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఆయిల్ పెట్టుకుంటా. ఆముదం కొంచెం మైండ్ రిలాక్స్ కావడానికి అయితే ఆముదం పెడతాను అప్పుడోసారి ఇప్పుడోసారి. నాకు జుట్టు చాలా ఉండేది, ఈ మధ్యనే టెన్షన్లో తట్టుకోలేక ఇలా బోడిగుండు వేసేసుకున్నా కానీ చాలా ఉండేదన్నమాట. ఆయిల్ పెట్టేసుకుని వస్తాను. ఇక పెట్టుకోవడం కంప్లీట్. ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో పని చూడాలన్నమాట. ఇంకా అంటే గుడికి వెళ్ళాలి, డబ్బునే లేద్దాం అనుకున్నా, కాకపోతే మా ఆయన నైన్ థర్టీకి అలా వస్తా అంటే ఇంకా అప్పటిదాకా నన్ను ఏం చేసేది ఏముంటుందని నిదానంగా చేద్దాంలే అని ముగ్గు చూపిస్తాను కదా. ఇంకా ఆరలేదన్నమాట, సగం సగమే అనమాట. ఆ వాకిట్లో ఏదేస్తే ఇది కూడా ఇక్కడ కూడా అదే వేస్తాను అనమాట, సేమ్ టు సేమ్. ఇంకా నేను వీడియో కోసం కొంచెం మంచిగా వేద్దాం అనుకుంటేనే ఇలా బెడ్స్ కొడుతుంది అనమాట. సూర్యుడు ఇప్పుడిప్పుడే వెళ్తున్నాడు బయటికి వెళ్తున్నాడు బయటికి. చూసారా ఇల్లు ఎలా ఉందో. ఇక బాతింగ్ అయిపోయినాక మొత్తం పూజ గీజ అంతా కంప్లీట్ చేసుకున్నాక వస్తాను. ఎందుకంటే ఇలా పనులు చూపించుకుంటూ ఉంటే వీడియో మరీ లెంతీగా అయిపోతుంది, మీకు కూడా బోరింగ్గా అనిపిస్తుంది. కాబట్టి ఇది ఏది వద్దు. ఇంకా అంటే నేనేమేం చేశానో అవి చూస్తాను. ఇవి బోరింగ్ టైమే కదా, ఇంట్లో నార్మల్గా అందరు చేసుకునే పనులే కదా, అందుకనే.
ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా గుడికైతే వెళ్ళాలి అనమాట. మా పెద్దోడైతే హ్యాండ్ బ్యాగ్ వేసుకొని వెళ్తున్నాడు. మా ఆయన టిక్ టాక్ రెడీ అయ్యి అయితే ఇంకా బైక్ మీద కూర్చున్నాడు అనమాట. తాళాల దగ్గర నుంచి లైట్ల దగ్గర నుంచి ఏ టు జెడ్ అన్నీ చూసుకొని బండి ఎక్కేలోపు మనకైతే అబ్బో ఆయాసం వచ్చేస్తుంది. గేటు మాత్రం అస్సలు పడదు. ఓ చేత ఫోను, ఓ చేత గేటు, ఎలా చేస్తాను చెప్పండి. ఏమన్నా అంటే యూట్యూబ్ యూట్యూబ్ అంటాడు. ఇక ఏదేమైనా తప్పుతుందా? ఒప్పుకున్న పెళ్ళికి బాండుమాసం మోగియాక తప్పదా? అలానే ఉంటుందండి సిచ్యువేషన్.
అందుకే నుంచే తీసుకుంటున్నా. ఊగా స్కూ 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 అంటే నాకు కోపం వస్తుంది.
ఇవి మా కష్టాలే అండి. నేను మ్యాక్సిమం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళను. ఏమైనా వెళ్తే ట్రావెల్స్, ఇంకా గుళ్ళకో లేదనుకోండి అందరు ఫ్యామిలీ కలిసి ఏవైనా గుళ్ళు గోపురాలకు లేదనుకోండి పెళ్ళిళ్ళకు, ఇంకా అంతకుమించి వేరే ఎక్కడ పోను. ఇంట్లోనే ఉండి ఏం వీడియోస్ తీస్తామండి. మీరు మాత్రం మంచి మంచి వీడియోస్ కావాలి అంటారు. ఒకవేళ ఇలాంటి వీడియోస్ పెడితే ఇంకా చూసిన వీడియోసే కదా పెట్టడం ఎందుకు అనే ఫీలింగ్ మీకు వస్తుంది. అందుకనే ఇంకా ఏవో నా కష్టాలు నావి, మీ కష్టాలు మీవి అన్నట్టుగా ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామన్నమాట, గుట్ట మీదకి. డాడీ ఫోటో అన్నలోపు మంచిగా దర్జాగా వస్తున్నాడు. మా ఆయనకి ఎక్కడికి వెళ్ళినా వెళ్ళిన పని ఒక్కటి చూసుకొని వచ్చేయాలన్నమాట. ఎక్కువసేపు అక్కడ టైం స్పెండ్ చేయడం ఉండడం అలాంటిది ఇష్టం ఉండదు. ఇంకా ఉండిలో అయితే డబ్బులు అయితే వేస్తున్నారనమాట. కొబ్బరికాయలు అన్నీ కొట్టేసుకున్నాం. దర్శనం కూడా బాగా అయిపోయింది. ఇలా బయటకు వస్తే వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది. మేము వెళ్ళేసరికి టైం అయితే చాలానే అయింది. అందుకే ఎండ బాగా దంచేస్తుంది అనమాట. ఓసారి ఏమో వానలు ఫుల్ పడతాయి, ఓసారి ఏమో ఎండలు అనమాట. ఇంకా ఇక్కడ చూసారా వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడనే కాలువ కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఊరు చెప్పకూడదు కాబట్టి నేను ఊరు అయితే చెప్తలేను అనమాట. కాలువ సూపర్ ఉంటుంది. దీనికి ఇంకా బయట నుంచి ట్రావెల్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి ఫొటోస్ అవి ఇవి దిగుతూ కూడా ఉంటారు అనమాట. అక్కడ చాలా మంచి ప్లేసే. ఇంకా ఇలా అయితే దర్శనం అయిపోయింది. ఇంకా వ్యూ తీసుకోవడం కూడా అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే బయలుదేరిపోయాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే శివాలయం టెంపుల్కి కూడా వెళ్తున్నాం అనమాట. దారి మధ్యలో అన్ని టెంపుల్స్ కవర్ అయితే చేసుకున్నాము. కాకపోతే వీడియో లెంత్ అవుతుందని నేను ఎక్కువ ఏం తీస్తలేను అనమాట. ఇంకా మా లడ్డుగానికి ఓం నమ శివాయ అని ఓం నమ శివాయ అని వానికే కొంచెం ఇంకా చెప్తున్నాను అనమాట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మో దేవుడా.
కొట్టుకుంది మనకి కొట్టుకుంటుంది.
మనం వెళ్ళిన టయానికి పూజలు కూడా లాక్స్ వేసుకొని మరీ వెళ్ళిపోయారనమాట. ఇంకా మా లడ్డు అయితే బండి దిగడం మొదలు ఇంకా ఉరుకుతూనే ఉంటాడనమాట. ఏదన్నా కుక్క ఉంది అలా చెప్తేనే ఆగిపోతాడనమాట.
బండి డ్రాప్.
మా ఆయన కొంచెం దైవభక్తి ఎక్కువనే అనమాట. వీక్లీ త్రీ టైమ్స్ వెళ్తాడు గుళ్ళకు, అందుకే ఆల్మోస్ట్ అన్ని తెలుస్తూనే ఉంటాయి. నాకైతే బిల్వపత్రి ఎప్పుడు చూడలేదనమాట. అంటే ఆకులు చూశాను, కాకపోతే ఇది వెరైటీగా ఉంది, అందుకే నాకు అంతగా అర్థం కాలేదు.
అవునా, అంత పెద్దగా ఉంది? అన్ని అబద్ధాలే.
డాడీ
బిల్వపత్రి ఒకటి పెడితే దేవునికి ఇట్లా మూడు ఉన్నది
ఇది ఏం చెట్టు ఇంతకు?
ఆలుకుతుంది కింద
బిల్వపత్రి.
ఇదా ఇంత పెద్దగా ఉంది?
ఉమ్.
ఆలుకుతుంది.
అరే ఉంటుంది, అది ఎప్పటి నుంచో పెరుగుతుంది కాబట్టి పెద్దగా అవుతుంది. మా అయ్యగారు చెప్పిండు నాకు. అంటే
నాకు బిల్వపత్రి అంటే ఆకులు మందంగా ఉండి చిన్న చిన్నగా ఉంటాయి, అవే చూశాను అనమాట. అందుకే నాకు అంత డౌట్గా అదా అదా అని అడిగా.
మరి నాకు ఇవ్వచ్చు కదా ఒకటి. అంటే నువ్వు పెడితే నాకు వస్తుందిలే అందులో సగభాగం పుణ్యం. కానీ ఓం నమ శివాయ. జరుగు, నేను కొడతా.
ఏయ్ గుడ్డుకొచ్చినాం.
చూడండి బొట్లతోనా the photo లో పూజారులు ఎవ్వరు లేరు, కానీ మా ఆయన ఇంకా ఉరికిచ్చే ఉరికిచ్చకానికి ఇంకా ఏవి తీయలేదనమాట. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకా పెసరట్టు చట్నీ చేద్దామని అయితే నేనైతే ప్రిపరేషన్ చేస్తున్నాను. చాలా మంది పెసరట్లో బియ్యం కూడా వేస్తారు, నాకు అవన్నీ ఏవి ఇష్టం ఉండదు. ఓన్లీ పెసరట్టు అంటే పెసరట్టు లాగానే ఉండాలి. అందుకనే ఇంకా డైరెక్ట్ ఓన్లీ పెసర్లు ఒక్కటి నానబెట్టేసుకుంటాను. దోశ ఎప్పుడు వేసుకోవాలి అనుకుంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేసి ఇంకా పిండిని అయితే పులుసు పెట్టుకుంటాను. పెసరట్లకి కావాల్సినవి అన్నీ వేసుకుంటున్నాను. ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె మూత పెట్టడానికి నేను పడే తంటాలు అంతా ఇంత కాదు. నాకెందుకో మిక్సీ అంటే అస్సలు నచ్చదు. కాకపోతే దాని మీద ఎక్కువ పని ఉంటుంది. ఇలా అయితే మొత్తం మిక్సీ అయితే పట్టేసుకున్నాను. కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది పెసరట్టు అనేది. ఇంకా మిక్సీ గిన్నె మూత తీయడానికి పడే కష్టం అంతా ఇంత కాదు, గట్టిగా అతుక్కొనే ఉంటుంది. ఎంత గట్టిగా గుంజినా రానే రాదు. ఏందో ఇప్పుడు వీడియో కోసం పెట్టుకునే లోపు తొందరగా వచ్చేసింది. కానీ ఇంకా పిండిని మొత్తం ఒక గిన్నెలోకి సర్వ్ అయితే చేసేసుకుంటాను. మొత్తం చేతితోనే తీస్తేనే నాకు నీట్గా ఉంటుంది అనమాట. స్పూన్లు అవి ఇవి ఎక్కువ ఏం వాడనండి. ఇంకా మా ఆయన కోసం అయితే పల్లి చట్నీ ఇంకా చింతపండు చట్నీ ఇవి రెండు ప్రిపేర్ అయితే చేస్తున్నాను. అలాగే టమాటా చారు కూడా బాగుంటుంది ఇందులోకి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్లో ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి. చట్నీ గురించి ఏమి ఎక్కువ చూపించను, ఎందుకంటే చట్నీ సపరేట్గా చేసి నేను షార్ట్స్లో పెడదాం అనుకుంటున్నాను. అందుకనే ఓన్లీ ఊకే వీడియో తీయడము చిన్న చిన్నగా చేయడము చేస్తున్నాను అనమాట. అదేం చట్నీ ఎక్కువ చూపించను. ఇంకా అసలు మ్యాటర్లోకి వస్తే మా పెళ్ళయి నాలుగు కంప్లీట్ అయ్యి ఫిఫ్త్లో అయితే పడ్డదనమాట.
ఇంకా మంచి భర్త, నా పిల్లలు ఇద్దరు, వీళ్ళతోనే రోజు మొత్తం సాగిపోతుంది అనమాట. నా లైఫ్లో మాత్రం పెళ్లి తర్వాత, పెళ్ళికి ముందు మాత్రం చాలా అంటే చాలా చేంజెస్ వచ్చాయి. నేను అస్సలు మా ఇంట్లో చిన్న కూతుర్ని కాబట్టి ఏ పని చేసేదాన్ని కాదు. అంతా అంటే చేసేదాన్ని ఇంట్లో నార్మల్గా. మా అమ్మ ఒక్కసారి కాదు ముప్పై సార్లు చెప్తే ఆ చేయాలా వద్దా అనుకుంటూ పోయి ఏదో అలా చేసి వచ్చేదాన్ని అనమాట. ఇంకా పెళ్ళి తర్వాత బాధ్యతలు అన్నీ పెరిగిపోతాయి. ఇంకా పిల్లల తర్వాత అయితే మరీ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా పేషెన్స్ కావాలి. నేను పెళ్ళికి ముందు కోపిష్టినమాట, ఒక్క మాట వినేదాన్ని కాదు. ఇప్పుడు అర్థమవుతుంది మా అమ్మ వాల్యూ. కానీ ఏదేం తెలిసినా చేతులు కాలాక ఆకులు పట్టుకున్న వేస్టే కదా అన్నట్టుగా ఉంటుంది ఇంకా నా ఫీలింగ్ కూడా. ఇంకా ఎన్ని తెలిసినా చేసేది ఏముంటుంది చెప్పండి, చేతులు కాలాక ఆకులు పట్టుకున్న ఏం లాభం ఉంటుంది. నా ఫీలింగ్ కూడా అదే. మా అమ్మ కూడా అనుకుని ఉంటుంది, బిడ్డ ఏదైనా అనుభవపూర్వకంగా అర్థమైతేనే మనుషులు దారిలోకి వస్తారు అని, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టుగా అలా ఉంటుంది. ఇంకా నా శారీ ఇదైతే కాస్ట్ త్రీ హండ్రెడ్ అండి. నేను ఎక్కువ కాస్ట్లో అయితే పెట్టాను, ఎందుకంటే మనది రుబ్బకం ఎక్కువ ఉంటుంది. ఇక సింపుల్ శారీస్లలో అన్నంత కంఫర్ట్ పట్టు శారీస్లలో అంత ఉండదు. నాకు నార్మల్గా డ్రెస్సులు అంటేనే ఇష్టం. కాకపోతే ఇలా ఫెస్టివల్స్ అప్పుడు, పూజలప్పుడు కంపల్సరీ శారీనే అయితే కట్టుకుంటాను. ఈ శారీ ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ అంటే మా పెద్దోడు డెలివరీ తర్వాత అయితే బ్లౌజ్ కుట్టించుకున్నా, ఇప్పటికి పనికొచ్చింది అనమాట. ఇంకా బ్లౌజ్ మొత్తం లూజ్ లూజ్గానే ఉంది. కాకపోతే ఏం చేస్తాము, నాకు మిషన్ లేదు, మిషన్ తీసుకోవాలనే ఆలోచన ఉంది. ఏదైనా మిషన్ మంచిది మీకు తెలిస్తే ఎవరైనా వీడియో చూస్తే ఖచ్చితంగా అయితే సజెషన్ చేయండి, ఎలాంటి మిషన్ బాగుంటుందో. అంటే బయట అవి ఏమి కుట్టను, నార్మల్గా ఇంట్లోవి మాత్రమే, అంటే నావి, నా పిల్లలవి, మా ఆయనవి అన్నట్టుగా. ఏమైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇంకా బరువు బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి, వాళ్ళు ఒక్క చోట ఉండరు కాబట్టి ఉరుకుల పరుగుల జీవితంలో అలా బక్క కావడం కామనే అనమాట. ఇంకా నేను కూడా వెయిట్ పెరిగితే మరీ ఇబ్బంది అవుతుందని వెయిట్ లాస్ కూడా చేస్తున్నాను అనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే అడగండి, నా వెయిట్ గురించి కూడా మొత్తం డీటెయిల్డ్గా ఒక వీడియో అయితే చేస్తాను. వంటలు చేయడం ఏమో కానీ నాకు సింకులో గిన్నెలు చూస్తేనే భయం అవుతుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే నేను మైసూర్ పాక్ చేశాను, స్వీట్ అయితే, ఇంకా పెసరట్టు, పల్లి చట్నీ, టమాటా పచ్చడి అది కూడా చూద్దాం అనుకున్నాను. కాకపోతే మరీ వీడియో లెంత్ అయిపోతుంది అని అయితే ఇంకా ఏం చూపించలేదు. ఇది హోటల్ స్టైల్లో చేస్తాను అనమాట. మా ఆయనకి ఇలా చేస్తేనే చాలా ఇష్టం అనమాట. మా ఆయన షాప్ తరపు నుంచి అయితే స్వీట్ బెన్నర్ వచ్చిందనమాట. అది రో వచ్చి కూడా ఒక వన్ వీక్ అయిపోతుంది. చాలా రోజుల నుంచి ట్రై చేద్దాం ఎలా వర్క్ అవుతుందో చూద్దామని అనుకుంటున్నాను. కాకపోతే ఇంకా టైం లేక వీడియోస్, ఎడిటింగ్లు, పిల్లలు, ఇంకా ఇంట్లో పని, వంట, ఇంకా ఏ అన్నీ చేసిన తర్వాత గిన్నెల కాడికి వచ్చేలోపు ఇంకా భయం వేస్తుంది అనమాట. అందుకే టైం అస్సలు కుదరట్లేదు. దీన్ని చూద్దాము, ట్రయల్స్ వేద్దాం అంటే కూడా అస్సలు కాలేదు. అందుకే ఈరోజు అయితే ఇంకా మ్యారేజ్ డే ఉంది, ఇంకా దీన్ని కూడా ఓపెన్ చేసినట్టు ఉంటుంది అని ఇంకా ఓపెన్ అయితే చేస్తున్నా.
ఏవైనా ఓపెన్ చేయాలంటే నేనైతే అస్సలు చేయను, ఎందుకో నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఒక్క వంద అయితే ఉంది అనమాట. ఇంకా మా ఆయన షాప్కి అయితే వచ్చింది, అందుకనే ఇంకా వాడేసుకుందామని ఇంటికైతే తీసుకొని వచ్చిండు. ఇంకా నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్స్ అయితే ఎలా వర్క్ అవుతుందో అని అయితే ట్రయల్స్ చేస్తున్నా అనమాట. అంతేకాకుండా ఇంకా కాఫీ అలాంటివి తయారు చేసుకోవడానికి కూడా ఇంకొకటి వచ్చింది అనమాట. ఇవి కట్ చేసుకున్న లోపు ఇంకో నాలుగు మాటలు నా మ్యారేజ్ గురించి చెప్తాను. ఇంకా నా పెళ్లి ఫొటోస్ అయితే ఇప్పటిదాకా రాలేదు, అందుకనే పెళ్లి ఫొటోస్ ఏడున్నాయి ఏడున్నాయి అని వెతికి వెతికి రెండు ఫొటోస్ దొరికితే అవి పెట్టాను అనమాట షార్ట్స్లలో. నా ఫొటోస్ వచ్చినప్పుడు అవి కూడా ఆల్బమ్ మొత్తం చూపిస్తాను. నా పెళ్ళి పెద్ద స్టోరీ, ఆల్బమ్ చూపించుకుంటూ అది మొత్తం చెప్తాను. అంతేకాకుండా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనో ఖచ్చితంగా అడగండి. నాకు అంటే లాంగ్ వీడియోస్ ఏం చేయాలి, ఎలా చేయాలి అని పిల్లల గురించి కానీ, ఇంట్లో వర్క్స్ గురించి కానీ, ఇంకేమైనా మీకు కావాలి అంటే అవి కానీ, తర్వాత డెలివరీ తర్వాత ఎలాంటి టేక్ కేర్ తీసుకోవాలి అలాంటివి కానీ, లేకుంటే సి సెక్షన్ తర్వాత ఎలాంటి ఇబ్బందులు, కొంతమందికి ఏంటి అంటే చెప్పేవాళ్ళు ఉండరు, కొంతమందికి తనకు తాను తెలుసుకుందాం అడుగుదాం అంటే కొంచెం సిగ్గుగా అట్లా ఉంటుంది కాబట్టి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికన్నా ఉంటే ఖచ్చితంగా నన్ను ఇన్స్టాగ్రామ్లో కానీ లేదనుకోండి కామెంట్స్లలో కానీ అడిగేయండి. ఇంకా నేను కాఫీ చేసుకోవడానికి వచ్చింది అన్నాను కదా, అదే. ఎప్పుడు చూడని మొక్కలు ఒక్కసారిగా చూస్తే సంతోషం ఎట్లుంటుంది, మన ఫేస్ కూడా అంతే అనమాట. బాగానే వర్క్ వచ్చింది. ఇలా ఒక బటన్ వచ్చింది అనమాట, కింద అయితే ఇలా వచ్చింది. ఇంకా దీన్ని పట్టేసుకొని ఇలా చేయడమే అనమాట. మీ ఇంట్లో ఉందో లేదో కామెంట్ చేయండి. అయిపోయిన మరుక్షణం స్విచ్ బోర్డ్ కాడ స్విచ్ని పీకేయడమే మన పని అనమాట. ఎందుకంటే మా పెద్దోడు ఒక్కటి కాదు రెండు కాదు ఎన్ని ప్రయోగాలు చేస్తాడో వాడికే అర్థం కాదు. ఎలా వర్క్ అయిందో చూసాను, బాగుంది అనమాట. చాలా మెత్తగా అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటే చాలు. మా ఆయనకు దోశలలో మరీ అంటే పెద్ద పెద్ద ముక్కలుగా చేసి వేసాను అనుకోండి తిట్ల వర్షాలు కురిపిస్తాడనమాట. అందుకనే ఇంకా ఏదైనా మనం అయితే ఫస్ట్ అయితే కడిగేసుకొని ఇలా అయితే పెట్టేసుకుంటాము. పెసరట్లో ఇంకా బియ్యం వేసుకొని చేసుకుంటారు కదా, అలా ఏం చేసుకోకండి, నార్మల్గా ఇలా చేసేసుకోండి. నేను చెప్పిన ప్రాసెస్లో బాగొస్తుంది. బియ్యం వేస్తే ఇంకా నార్మల్గా ఇంట్లో అన్నం తింటూనే ఉంటాం కాబట్టి వెయిట్ లాస్ వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం బియ్యం వేసుకోకండి, ఇలా తింటేనే బాగుంటుంది. పెసరట్టు కూడా ఈజీగానే వస్తుంది, పెద్ద శ్రమ పడాల్సిన అవసరం ఏం లేదు. నేను చూస్తున్నాను కదా, ఇప్పుడు ఓన్లీ పెసర్లు మాత్రమే వేసాను. అందులో కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, ఇంకా అల్లము, వెల్లుల్లి కూడా వేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. ఎందుకు ఇలా చూస్తున్నానంటే వీడియో వర్క్లో ఉందా లేదా, పని చేస్తుందా లేదా అని చాలాసార్లు ఇలా దొబ్బేసింది అనమాట. ఇంకా పెసరట్టు అయితే వేస్తున్నాను.
ఒక విషయం అంటే పెసరట్టు ఎవరైనా కొత్తగా చేసే వాళ్ళు మాత్రము కింద ఫైర్ చిన్న ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. పెద్ద పెట్టుకున్నాం అనుకోండి అతుక్కోవడమో లేదనుకోండి చినిగిపోవడమో అలా జరుగుతుంది. ఇలా చేసుకుంటే పెసరట్టు నీట్గా వస్తుంది. ఇంకా పెసరట్లు కూడా వేస్తున్నాను. మా ఆయన తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాడనమాట. నాకు ఇంకా చాలా గిన్నెలు, ఇంట్లో పని ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయిపోయింది. టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా ఇవన్నీ చేసేసి నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోయినా. ఇంకా పని, గుళ్ళకు వెళ్ళి రావడము, ఇంకా కేక్ అవి తెస్తాన్నాడు కానీ నేనే వద్దన్నా, ఎందుకంటే కొంచెం మా ఆయనకి ఇబ్బంది ఉంది, ఇంకా మనమే అర్థం చేసుకోవాలి కదా. ఇదండి ఇవాళ వీడియో. నా మ్యారేజ్ డే అయితే ఇలా జరిగింది. టెంపుల్కి వెళ్ళి రావడం అయితే మెయిన్ నాకు, ఎందుకో గుడికి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి నా మ్యారేజ్ డేకి. నా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అయితే thank you so much అండి. ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, అలాంటి వీడియోస్ పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఉంటాను. Thank you for watching. Bye అండి. మరొక వీడియోలో కలుస్తానే ఉంటాను.